ఇంట్లో ఫర్నిచర్ అని ఇంట్లో మళ్ళా టీవీలు ఇన్నిటి కలిస్తే కొంత అవుతుంది అందులో కూడా స్క్వేర్ ఫీట్ ఏరియా తగ్గించి రేట్ పెంచారు నిజంగా దారుణం అన్ని ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం పోతున్నాం మేమే బాట్లా అందులో ఈపీసీ వారు యాక్చువల్గా ఐటమ్ ఐటెం మోడల్ టెండర్ పిలిచింది ఐటెం మోడల్ వాళ్ళు అన్ని ఐటమ్స్ తీసుకొచ్చి పెడితే ఎస్ఎస్ఆర్ రేట్ ప్రకారం డబ్బులు ఇస్తాం కాబట్టి ఎక్కడ చాలా క్లారిటీగా క్లియర్గా చేస్తున్నాం ఎక్కడ అవకతవకలు చేయట్లేదు బట్ ఇంటర్నేషనల్ స్టాండర్డ్ కావాలి ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో వచ్చేదిగా చక్కగా చేస్తున్నాం మరొకసారి రాష్ట్ర ప్రజలందరికీ మరొకసారి చెప్తున్నాను ప్రజలు కట్టే సొమ్ములో అంటే ఈ ట్యాక్స్ కావచ్చు హౌస్ ట్యాక్స్ కావచ్చు వాటర్ ట్యాక్స్ కావచ్చు జీఎస్టీ కావచ్చు దాని నుంచి ఒక్క పైసా కూడా అమరావతి రాజధాని ఖర్చు పెట్టము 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 ఎవరు చెప్పినా నమ్మొద్దు వైసీపీ నాయకులు చెప్తే అసలు నమ్మద్దు ఎలా చేస్తారంటే లోన్స్ తీసుకుంటున్నాం అట్కో లోన్ వరల్డ్ బ్యాంక్ లోన్ ఏడీబీ బ్యాంక్ లోన్ ఆ కడుతున్నాం ల్యాండ్ వేలు పెరిగిన తర్వాత దాన్ని అమ్మేసి తీరుస్తున్నాం ఒక వెల్ బ్యాంక్ సెల్ఫ్ ఫైనాన్స్ తర్వాత ఈరోజు నెల్లూరులో తీసుకుంటే తీసుకుంటే నెల్లూరులో వాళ్ళ అధికారులతో అంతా రివ్యూ చేయడం జరిగింది ప్రతి వారం నెల్లూరుకి వచ్చినప్పుడు రెండు రోజులు స్పెండ్ చేస్తున్నాను అంతకుముందు పన్నా బ్రిడ్జి అవతలకి నేషనల్ హైవే రోడ్డు పోతూ ఉంటే అక్కడ కొంతమంది ఇల్లు తీర్చేసి తీసేశారు ఎప్పుడు తీసేశారు ఆ గవర్నమెంట్ వాళ్ళు కొట్టారు అయితే వాళ్ళందరినీ ఎదురుకొచ్చారు సార్ మేము అన్యాయం పోతాం సార్ సార్ ఇస్తారంటే కొందరికి టికొలు ఇచ్చాము కొందరు వచ్చి మేము సొంతగా కట్టుకుంటాం అసలు అంటే ఇవ్వమంటే రెండు సెంట్లు ఇచ్చాం గత ప్రభుత్వం ఒక సెంటు ప్రభుత్వం ఒక సెంటు కానీ ముఖ్యమంత్రి గారు అన్నారు ఒక సెంట్లో కట్టుకుంటే వాళ్ళు బాత్రూమ్ కూడా కట్టుకోలేరు రెండు సెంట్లు చేయమంటే క్యాబినెట్లో పెట్టి రెవెన్యూ మినిస్టర్ చెప్పి